Hi friends, welcome back to our channel. మనం ఈ వీడియోలో తొంభై ఆరవ ఆస్కార్ అవార్డ్స్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఈ తొంభై ఆరవ ఆస్కార్ అవార్డ్స్ల ప్రధానోత్సవం అయితే మార్చి పది రెండు వేల ఇరవై నాలుగున అమెరికాలోని కాలిఫోర్నియాలో డాల్బీ థియేటర్స్లో అయితే జరగ జరిగింది. ఈ అకాడమీ అవార్డ్స్ని సాధారణంగా ఆస్కార్ అవార్డ్స్ని అయితే పిలవడం జరుగుతుంది. చలనచిత్ర పరిశ్రమలో కళాత్మ మరియు యోగ్యతకు సంబంధించి ఈ అవార్డ్స్ అయితే ప్రదానం చేస్తున్నారు. Academy of Motion Pictures Arts and Sciences A M P A S అయితే ప్రతి సంవత్సరం ఈ అవార్డ్స్ అయితే ఇస్తున్నారు. మొట్టమొదటగా మే సిక్స్టీన్త్ నైన్టీన్ ట్వంటీ నైన్న తొంభై నాలుగు సంవత్సరాల క్రితం అయితే ఇది మొదలు పెట్టడం జరిగింది. ఈ తొంభై ఆరవ ఆస్కార్స్ అవార్డ్స్లో అత్యధిక అవార్డులు ఓపెన్ హైమర్ మూవీకి అయితే రావడం జరిగింది. మొత్తం దీనికి ఏడు అవార్డ్స్ అయితే వచ్చింది. అలాగే అత్యధిక నామినేషన్ పిక్చర్ కూడా ఓపెన్ హైమర్ మూవీనే. దీనికి మొత్తం పదమూడు నామినేషన్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ చిత్రము. ఉత్తమ చిత్రంగా ఓపెన్ హైమర్ మూవీకి అవార్డు అయితే రావడం జరిగింది. బెస్ట్ పిక్చర్గా ఓపెన్ హైమర్ మూవీకి ఉత్తమ చిత్రం బెస్ట్ పిక్చర్గా ఓపెన్ హైమర్ మూవీకి అయితే అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ దర్శకుడు బెస్ట్ డైరెక్టర్ అవార్డు, ఇది క్రిస్టోఫర్ నోలాన్కి అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ నటుడు కిలియన్ మర్ఫీకి బెస్ట్ యాక్టర్ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ సహాయ నటుడు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా రాబర్ట్ డార్విన్ జూనియర్కి అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ సినిమాటోగ్రఫీ, ఇది ఓపెన్ హైమర్ మూవీకి అయితే రావడం జరిగింది. Best cinematography picture award goes to Oppenheimer movie. Next award చూసుకున్నట్లయితే ఉత్తమ ఎడిటింగ్కి ఇది జెన్నిఫర్ లేమ్కి అయితే అవార్డు రావడం జరిగింది. ఇది కూడా ఓపెన్ హైమర్ మూవీకి సంబంధించి జెన్నిఫర్ లేమ్కి ఉత్తమ ఎడిటింగ్ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ ఒరిజినల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవార్డు, ఇది కూడా ఓపెన్ హైమర్ మూవీకి రావడం జరిగింది. దీంట్లో వర్క్ చేసింది లాడింగ్ గోరెన్సన్కి అయితే best original background score award అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ నటి, ఉత్తమ నటిగా ఎమ్మా స్టోన్కి అయితే బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు అయితే రావడం జరిగింది. ఈ మూవీ పూర్ థింగ్స్ మూవీకి గాను రావడం జరిగింది. ఈ మూవీ యొక్క డైరెక్టర్ యోగాస్ రైటర్, అలాగే టోనీ నమారా.
నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ documentary feature film, best documentary feature film award. ఇది ట్వంటీ డేస్ ఇన్ మారియోపోల్ అనే మూవీకి ఉత్తమ డాక్యుమెంటరీ ఫీచర్ ఫిల్మ్ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ hair style and makeup award Nadia Stacey మరియు మార్క్ కవ్లియర్ మరియు జోస్ వాట్సన్కి అయితే best hair style and makeup award అయితే రావడం జరిగింది. ఇది పూర్ థింగ్స్ మూవీకి గాను అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ adaptive screenplay award, best adaptive screenplay award. ఇది కార్డ్ జెఫర్సన్కి అయితే రావడం జరిగింది. ఇది అమెరికన్ ఫిక్షన్స్ అనే మూవీకి గాను ఉత్తమ adaptive screenplay award card జెఫర్సన్కి అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ original screenplay award Justine Triet మరియు ఆర్థర్ హరారికి అయితే ఈ అవార్డు రావడం జరిగింది. అనాటమీ ఆఫ్ ఏ ఫాల్ అనే మూవీకి గాను ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లే అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే best animated feature film award. ఇది కార్డ్ జెఫర్సన్కి అయితే రావడం జరిగింది. అమెరికన్ ఫిక్షన్ మూవీకి సంబంధించి best animated feature film award అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ అవార్డు. ఇది హోలీ వెడ్డింగ్టన్కి అయితే పూర్ థింగ్స్కి మూవీకి గాను హోలీ వెడ్డింగ్టన్కి అయితే ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ ప్రొడక్షన్ డిజైనర్ అవార్డు. ఇది జేమ్స్ ప్రెస్కి మరియు సోనా హెత్కి అయితే పూర్ థింగ్స్ మూవీకి గాను ఉత్తమ ప్రొడక్షన్ డిజైనర్ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ international film award the zone of interest అనే మూవీకి గాను యునైటెడ్ కింగ్డమ్కి బెస్ట్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ visual effect award, best visual effect award Godzilla minus one అనే మూవీకి అయితే రావడం జరిగింది. ఇందులో ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసింది తకాసా యమజాకి, కియోకో సిబువా సారీ కియోకో సిబుయా, అలాగే మసాకి తకహాసి, అలాగే తత్సుజి అనే ఈ నలుగురు గాడ్జిలా మైనస్ వన్ అనే మూవీకి గాను విజువల్ ఎఫెక్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేయగా వీళ్ళకి ఉత్తమ విజువల్ ఎఫెక్ట్ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ డాక్యుమెంటరీ అవార్డు. ఇది షార్ట్ సబ్జెక్ట్ అనే డాక్యుమెంటరీకి గాను బెస్ట్ డాక్యుమెంటరీ అవార్డు అయితే రావడం జరిగింది. ఇది లాస్ట్ రిపేర్ షాప్ అనే డాక్యుమెంటరీకి సంబంధించింది. అలాగే నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే best sound award the zone of interest అనే మూవీకి the best sound award అయితే రావడం జరిగింది.
నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ original song award What Was I Made For అనే సాంగ్కి బెస్ట్ ఒరిజినల్ సాంగ్ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అవార్డు చూసుకున్నట్లయితే ఉత్తమ live action short film award The Wonderful Story of Henry Sugars అనే షార్ట్ ఫిలింకి ఉత్తమ live action short film award అయితే రావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో డైలీ కరెంట్ అఫైర్స్ అలాగే ఎడ్యుకేషన్ మరియు జాబ్ అప్డేట్స్కి సంబంధించి డైలీ ఒక వీడియో అయితే వస్తుంది. ఆ వీడియోని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye bye.